రాష్ట్రం నుంచి పద్మ పురస్కారాలకు ఎంపికైన వారికి రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. అవార్డులు పొందిన వారు చేసిన విశేష కృషికి దక్కిన గౌరవం ఈ పురస్కారాలను గవర్నర్ అబ్దుల్ నజీర్ కొనియాడారు. దత్తాత్రేయుడు పద్మభూషణ్ రావడంపై సంతోషంగా ఉందని ఓ ప్రకటనలో తెలిపారు. పద్మశ్రీ అవార్డు వరించిన వారందరికీ అభినందనలు తెలిపారు. పదమూడు మంది తెలుగు ప్రముఖులకు పద్మ పురస్కారాలు రావడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని సీఎం చంద్రబాబు అన్నారు. తెలుగు జాతి ఖ్యాతి మరింతగా వెలుగొందాలని, ఈ అవార్డులు అందరికీ స్ఫూర్తి కావాలని ఆకాంక్షించారు. పద్మ పురస్కారాలకు ఎంపికైన వారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. పద్మ అవార్డుల ఎంపికలో ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్లుగా అనుసరిస్తున్న ప్రమాణాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటున్నాయన్నారు. పద్మ అవార్డులు పొందిన తెలుగు ప్రముఖులకు మంత్రులు లోకేష్, అనిత, గొట్టిపాటి రవి, సంధ్యారాణి, డిబివి స్వామి, అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర శుభాకాంక్షలు తెలిపారు. అంకిత భావంతో దేశానికి సేవలందిస్తూ విశిష్టమైన కృషి చేసిన ప్రతి ఒక్కరి ప్రయాణం ప్రజలకు ప్రేరణగా నిలుస్తుందని లోకేష్ అన్నారు.